గాడ్ ఫాదర్ లేకుండా పరిశ్రమలోకి అడుగుపెట్టి తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకుంది సమంత. పాన్ ఇండియా స్టార్ హీరోయిన్ గా క్రేజ్ సొంతం చేసుకుని ఇప్పుడు దేశంలోనే అత్యంత ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న నటిగా మారింది. ఆమెకు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. కాలేజీ రోజుల్లోనే హోటల్లో ఈవెంట్ హోస్ట్గా పనిచేసిన అమ్మాయి ఇప్పుడు ఒక్కో సినిమాకు 4 కోట్లకు పైగానే రెమ్యునరేషన్ తీసుకుంటుంది. మధ్యతరగతి కుటుంబానికి చెందిన అమ్మాయి ఉన్నత చదువులు చదివి జీవితంలో స్థిరపడాలని నిర్ణయించుకుంది. కానీ ఆర్థిక పరిస్థితులు సహకరించకపోవడంతో చదువును మధ్యలోనే ఆపేసింది. కుటుంబానికి అండగా నిలబడేందుకు మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టి ఇప్పుడు ఎంతో మంది చిన్నారులను అండగా నిలబడింది. టాప్ హీరోయిన్ గా దక్షిణాదిని ఏలేస్తున్న ఆ హీరోయిన్ సమంత వ్యక్తిగత జీవితంలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంది. ఆమెకు ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. ఆమె దాదాపు 101 కోట్లకు యజమానిగా ఇప్పుడు మారింది. ఇంతకీ ఆమె తెలుగు ప్రేక్షకుల హృదయాలను దోచేసిన సమంత. ఒకప్పుడు సమంత మొదటి జీతం 500. కానీ ఇప్పుడు ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం తీసుకునే హీరోయిన్లలో ఒకటి. 1987 ఏప్రిల్ 28న తమిళనాడులోని చెన్నైలో జన్మించింది సమంత. ఆమె తండ్రి జోసెఫ్ ప్రభు తెలుగు నేపథ్యానికి చెందినవాడు. తల్లి నినేటు ప్రభు మలయాళీ కుటుంబానికి చెందినది. సమంత కాలేజీ చదువుతున్న రోజుల్లోనే ఉన్నత చదువుల కోసం తన తండ్రి ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదని, దీంతో తన చదువును మధ్యలోనే ఆపేసినట్లు గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన సమంత ఆ తర్వాత మోడలింగ్ ప్రయాణాన్ని ప్రారంభించింది. చెన్నైలోని పలు షాపింగ్ మాల్స్ ప్రకటనల్లో నటించింది సమంత. ఈ క్రమంలోనే చిత్ర నిర్మాత రవివర్మన్ సమంతలోని ఆసక్తిని గమనించి ఆమెకు సినిమా ఛాన్స్ ఇచ్చాడు. 2007లో రవివర్మన్ దర్శకత్వం వహించిన మాస్కో ఇన్ కావేరీ మూవీతో సమంత తెరంగేట్రం చేయాల్సి ఉంది. కానీ వివిధ కారణాల వల్ల ఆ సినిమా ఆగిపోయింది. ఆ తర్వాత 2010లో డైరెక్టర్ గౌతమ్ మీనన్ తెరకెక్కించిన ఏ మాయా చేసావే సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసింది సమంత. మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అందుకున్న సమంత జెస్సీ పాత్రతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. ఇందులో సమంత నటనకు అప్పట్లో యూత్ ఫిదా అయ్యారు. గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తాను 11వ తరగతిలో ఉన్నప్పుడు ఓ హోటల్లో ఈవెంట్ హోస్ట్గా పనిచేశానని తెలిపింది. 8 గంటల వరకు చేయగా తనకు జీతం 500 ఇచ్చారని తెలిపింది. నివేదికల ప్రకారం ఇప్పుడు సమంత ఒక సినిమాకు 4 కోట్లు వసూలు చేస్తుంది. మయోసైటిస్ కారణంగా చాలా కాలంగా సినిమాలకు దూరంగా ఉన్న సమంత ఇప్పుడు మా ఇంటి బంగారం సినిమాతో రీ ఎంట్రీ ఇస్తుంది. ఈ సినిమాతోనే అటు నిర్మాతగా పరిచయం అవుతుంది సమంత. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.